హలో అండి అందరికీ, నేను మీ Anuradha. Welcome back to AnuKRVLOGS. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జొన్న పిండితో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం లంచ్గా కానీ, డిన్నర్గా కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది మిల్లులో పట్టించుకున్న పిండి. ఇప్పుడు ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న పాలకూర తరుగు, కొత్తిమీర తరుగుని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఉల్లిపాయని సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు పెసరపప్పుని కూడా యాడ్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు కారం, రుచికి సరిపడ ఉప్పు, జీలకర్ర పొడి, గరం మసాలాని తీసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు ఆలుగడ్డ తరుగుని కూడా తీసుకోవాలి. ఆలుని మరీ సన్నగా కాకుండా ఈ విధంగా కొంచెం పెద్దగా ఉండే విధంగా తురుముకొని తీసుకుంటే బాగుంటుంది. 2 స్పూన్ల వరకు కొంచెం పుల్లటి పెరుగుని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పుల్లటి పెరుగు లేనట్టయితే కమ్మటి పెరుగుని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ ఏమి ముందుగానే వేయకుండా ముందుగా పిండిని మంచిగా కలుపుకోవాలి. మనం ప్రెస్ చేస్తూ కలుపుకున్నట్టయితే పాలకూరలో నుండి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. మనకి ఎక్కువగా వాటర్ పట్టదు. చూస్తున్నారు కదా, మనకి ఆల్మోస్ట్ పిండి అనేది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం మాత్రమే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మరి లూజ్గా అయిపోయినా మనం ఈ అప్పం చేసుకోవడం రాదు కాబట్టి కొద్దిగా మాత్రమే వాటర్ని వేసి పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూస్తున్న విధంగా పిండి అనేది ఉండాలి. పిండి సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండిని పక్కన ఉంచేసుకోవాలి. మనం ఎక్కువసేపు మర్దన చేయాల్సిన అవసరం కూడా లేదు. పిండికి చాలా స్పీడ్గానే అయిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని ఈ విధంగా ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పిండిలో నుంచి చపాతీ సైజ్ అంతా పిండి ముద్దని తీసేసుకొని మనం అప్పంలాగా ఒత్తేసుకోవడమే. ఎడ్జెస్ని మనం ఒక చేత్తో చేస్తూ ఇంకొక చేత్తో అడ్జస్ట్ చేసుకుంటే చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. తినడం కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. 5 మినిట్స్లో ఈ రెసిపీ అయిపోతుంది. పెద్దగా టైం కూడా పట్టదు. మనం పాలకూర కట్ చేసుకొని పెట్టుకున్నట్టయితే ఎక్కువ టైం పట్టదు, ఈజీగా అయిపోతుంది. హెల్దీ రెసిపీ కూడా కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.
ఇంతలోపు ఒక రిక్వెస్ట్ అండి మీకు, నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, మీరు కూడా చూసేయచ్చు. అప్పంని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మనం చేసుకున్న అప్పంని వేసేసుకొని కాల్ చేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్తీగా కూడా తినేయొచ్చు. షుగర్, బీపీ లాంటివి ఉన్న వాళ్ళు కూడా ఈ రెసిపీని తీసుకుంటే చాలా మంచిది. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా జొన్న పిండి ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇందులో ఎన్నో పోషక విలువలు కలిగిన రెసిపీ ఇది కాబట్టి మీకు ఎలా కుదిరిందో ఈ రెసిపీ మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూస్తుంటేనే ఎంత యమ్మీగా కనిపిస్తుందో కదా, అంతే రుచిగా కూడా ఉంటుంది. పాలకూరని కొత్తిమీరని మనం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఈ రెసిపీకి చాలా చాలా బాగుంటుంది. కాబట్టి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి.